Hi friends, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో రొటీన్గా కాకుండా డిఫరెంట్గా ఇలా సేమియాలతో లడ్డూలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోతాయండి. ఈ రెసిపీని మనం ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా స్టవ్ పై ప్యాన్లోకి వన్ కప్ సేమియాని తీసుకొని ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవద్దు. డ్రై రోస్ట్ లాగా చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న సేమియాని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న సేమియాని ప్లేట్లోకి తీసుకోండి. మీకు ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మీకు ఒకవేళ మెత్తగా గ్రైండ్ అవ్వకపోతే పిండి జల్లెడతోటి చల్లించుకోండి. అదే మిక్సీ జార్లోకి వన్ కప్ షుగరు, రెండు ఇలాచిని వేసుకొని గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న షుగర్ పౌడర్ని కూడా ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఆ రెండు పౌడర్లు కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ గుమ్మడి గింజలు, వన్ టీ స్పూన్ పిస్తాపప్పు వేసుకొని అవి కలిసేలాగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్, బాదం, క్యాషూస్ ఏవైనా వేసుకోవచ్చండి. చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకొని ఇప్పుడు కొంచెం కొంచెంగా నెయ్యి యాడ్ చేసుకుంటూ లడ్డూలాగా చేసుకోవడమేనండి. సేమియాని మెత్తగా గ్రైండ్ చేసుకుంటేనే మనకి లడ్డూలాగా వస్తుందండి, లేకపోతే బ్రేక్ అవుతాయి లడ్డూలు చేసుకునేటప్పుడు. మీకు షుగర్ నచ్చితే షుగర్ వేసుకోవచ్చు, లేకపోతే షుగర్ ప్లేస్లో బెల్లంని పౌడర్ లాగా చేసైనా తీసుకోవచ్చండి. మనం రొటీన్గా తినే లడ్డూల కంటే కొంచెం డిఫరెంట్ టైప్ ఆఫ్ టేస్ట్తో ఉన్నాయండి ఈ సేమియాతో చేసుకున్న లడ్డూలు. టేస్ట్ చాలా బాగున్నాయండి. మీరు ఒకసారి ట్రై చేశారంటే ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతాయి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కమెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్.
ఈరోజు మన కిచెన్లో నువ్వుల లడ్డూని పర్ఫెక్ట్గా చాలా ఈజీ మెథడ్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. నువ్వుల్లో కాల్షియం, ఐరన్తో పాటు చాలా పోషకాలు ఉంటాయండి. ఇలా నువ్వుల లడ్డూని చేసుకొని రోజుకొకటి తిన్నారంటే హెల్త్కు చాలా మంచిది. అలాగే చిన్నపిల్లల ఎదుగుదలకు కూడా ఇవి చాలా బాగా ఉపయోగపడుతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసే ప్యాన్లో వన్ కప్ నువ్వుల్ని తీసుకోండి. లో ఫ్లేమ్లో రెండు నుంచి మూడు నిమిషాల వరకు నువ్వుల్ని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదే ప్యాన్లో వన్ కప్పు పల్లీల్ని తీసుకొని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో చల్లారిన నువ్వుల్ని వేసుకోండి. అన్ని నువ్వులను వేసుకోకుండా రెండు టేబుల్ స్పూన్ల నువ్వుల్ని తీసుకొని పక్కనుంచండి. ఇలా వేసుకున్న నువ్వుల్ని గ్రైండ్ చేసుకోండి.
ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఫ్రై చేసుకున్న పల్లీల్ని తీసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు వన్ కప్ బెల్లంని తీసుకొని కస్తూరి బెల్లంని తీసుకోండి, చాలా మెత్తగా బాగుంటుంది. ఇలా తీసుకున్న బెల్లంని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా బెల్లం గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీ పొడి, నువ్వుల పొడి వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఎక్కువసేపు కాకుండా పౌడర్లు బెల్లంలో కలిసేలాగా మిక్సీ పట్టుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న నువ్వులు, వన్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకొని కలుపుకోండి. ఎటువంటి పాకంతో పని లేకుండా ఈ లడ్డూల్ని మనం తయారు చేసుకోవచ్చండి. ఇలా కస్తూరి బెల్లంని తీసుకోవడం వలన మనకు నెయ్యి అనేది అవసరం లేకుండానే లడ్డూలాగా చుట్టుకోవచ్చండి. చాలా ఈజీగా అవుతుంది. ఈ కస్తూరి బెల్లం చాలా సాఫ్ట్గాను, డస్ట్ అనేది ఏదీ లేకుండా చాలా నీట్గా కూడా ఉంటుందండి. ఈ ప్రాసెస్లో అస్సలు లడ్డూలు చేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా తక్కువ టైంలోనే ఈ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కమెంట్ కూడా చేయండి. ఈరోజు మన కిచెన్లో కాల్షియం, ఐరన్, ప్రోటీన్ ఉండే హెల్తీ అండ్ టేస్టీ అయిన laddu రెసిపీని చూపించబోతున్నానండి. ఎటువంటి పాకం లేకుండా వెరీ సింపుల్గా టేస్టీగా ఈ లడ్డూని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా చేసుకొని రోజుకొకటి తిన్నారంటే ఎంతో బలంగా తయారవుతారు. పిల్లల ఎదుగుదలకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ముందుగా స్టవ్ పై ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, వన్ కప్ బొంబాయి రవ్వని తీసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. బొంబాయి రవ్వ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ నువ్వులు, తురుముకున్న వన్ కప్ పచ్చి కొబ్బరిని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా వీటిని నెయ్యిలో ఫ్రై చేసుకోవడం వలన లడ్డూల టేస్ట్ అనేది బాగుంటుందండి. ఈ రెసిపీలో బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవడం వలన laddu తింటున్నప్పుడు పంటికి అంటుకోకుండా ఉంటుంది. ఇలా వేయించుకొని ప్లేట్లోకి తీసుకోండి. అదే ప్యాన్లో వన్ కప్ పల్లీల్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా వేయించుకున్న పల్లీల్ని ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచండి. ఇప్పుడు ప్యాన్లో మరొక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని ఇందులో వన్ కప్ జొన్న పిండిని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఎక్కువగా వేయించుకోకుండా లో ఫ్లేమ్లో పిండి అనేది పచ్చివాసన పోయి ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోండి. మళ్ళీ ప్యాన్లోకి నెయ్యిని వేసుకొని వన్ కప్ రాగిపిండిని తీసుకొని ఫ్రై చేసుకోండి. పిల్లలు రాగిపిండి, జొన్నపిండితో ఏ రెసిపీస్ అయినా ఇష్టంగా తినరండి. ఇలా లడ్డూలు చేసి ఇచ్చారంటే చాలా బాగా ఇష్టపడతారు. ప్యాన్లో వన్ కప్ మినపప్పును తీసుకొని ఫ్రై చేసుకోండి. దోరగా మంచి ఫ్లేవర్తో మినపప్పుని ఇలా ఫ్రై చేసుకొని చల్లారనివ్వండి. ఇలా చల్లారిన మినపప్పుని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి.
మనం ఇందులోకి బొంబాయి రవ్వను తీసుకుంటున్నాం కాబట్టి మినప్పప్పుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మరొక మిక్సీ జార్లోకి ముందుగా మనం వేయించి పెట్టుకున్న జొన్నపిండి, హాఫ్ కప్ బెల్లంని వేసుకొని గ్రైండ్ చేసుకోండి. బెల్లం పిండిలో కలిసేలాగా ఒకసారి గ్రైండ్ చేసుకొని తీసేసుకోవడమేనండి. ఇలా గ్రైండ్ చేసుకొని మిక్సింగ్ ప్లేట్లోకి తీసుకోండి. అలాగే వేయించి పెట్టుకున్న రాగి పిండి, హాఫ్ కప్ బెల్లంని వేసుకొని గ్రైండ్ చేసుకోండి. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మినపప్పు పౌడర్, హాఫ్ కప్ బెల్లంని వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత వేయించి పెట్టుకున్న పల్లీల్ని పొట్టు తీసి ఇలా క్రష్ చేసి వేసుకోండి. ఫ్రై చేసి పెట్టుకున్న బొంబాయి రవ్వ, నువ్వులు, కొబ్బరి మిశ్రమాన్ని వేసుకొని ఇవన్నీ కలిసేలాగా బాగా ఒకసారి కలుపుకోండి. వన్ కప్కి హాఫ్ కప్ బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకొంచెం స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వారైతే కొంచెం బెల్లంని యాడ్ చేసుకోవచ్చు. ఎటువంటి డస్టు లేకుండా నీట్గా ఉన్న బెల్లాన్ని తీసుకున్నారంటే ప్రాసెస్ అనేది మనకి ఈజీగా అయిపోతుంది. ఇలా కొంచెం నెయ్యిని అనేది యాడ్ చేసుకుంటూ లడ్డూలాగా చేసుకోండి. ఇలా ఈక్వల్ మెజర్మెంట్స్తో మీరు ఒకసారి ఈ రెసిపీని ట్రై చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. లాస్ట్లో ఇలా కొబ్బరి కూరతో కోటింగ్ అనేది ఇచ్చారంటే లడ్డూలు అనేవి ఎక్స్ట్రా టేస్ట్ ఉన్నాయి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్.
ఈరోజు మన వీడియోలో పిల్లల ఎదుగుదలకి, ఎముకల గట్టిదనానికి బాగా ఉపయోగపడే లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇందులో కాల్షియం, ఐరన్, ప్రోటీన్ చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇవి రోజుకొకటి తిన్నారంటే పిల్లలైనా పెద్దలైనా సరే చాలా హెల్తీగా, బలంగా తయారవుతారండి. ఇలా లడ్డూల్ని ప్రిపేర్ చేసుకొని మనం వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఈ స్టైల్లో మీరు ఒకసారి ట్రై చేశారంటే ఇంత టేస్టీగా ఎప్పుడూ తినుండరండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో పావు కప్పు పల్లీల్ని తీసుకోండి. రెండు నిమిషాలు పల్లీల్ని డ్రై రోస్ట్ చేసుకోండి. పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో పది జీడిపప్పుల్ని వేసి జీడిపప్పుని కూడా డ్రై రోస్ట్ చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న పల్లీలు, జీడిపప్పుల్ని ప్లేట్లోకి తీసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ నువ్వుల్ని వేసుకొని ఒక నిమిషం డ్రై రోస్ట్ చేసుకోండి. కళాయి హీట్కి నువ్వులు చిటపటలాడుతూ ఫ్రై అవుతాయండి. ఇలా ఫ్రై చేసుకున్న నువ్వుల్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ప్యాన్లో మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని నెయ్యి హీట్ అయ్యాక పావు కప్పు బొంబాయి రవ్వని తీసుకొని
మీడియం టు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఎక్కువగా కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదండి. బొంబాయి రవ్వ అనేది ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఇందులో వన్ కప్పు రాగిపిండిని వేసి, రాగిపిండి అనేది బొంబాయి రవ్వ నెయ్యిలో కలిసే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. కలర్ అనేది ఎక్కువగా చేంజ్ అవ్వకుండా లో టు మీడియం ఫ్లేమ్లో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా నెయ్యిలో బొంబాయి రవ్వ రాగిపిండిని ఫ్రై చేసుకోవడం వలన లడ్డూల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం లడ్డూల్ని ఓన్లీ రాగిపిండితో చేసుకుంటే పండ్లకి అంటుతుందండి. ఇలా కొంచెం బొంబాయి రవ్వని యాడ్ చేసుకున్నారంటే కొంచెం క్రిస్పీగా టేస్టీగా కూడా చాలా బాగుంటాయి. రాగిపిండిని ఇలా ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్నాక రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరిని వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో మనం ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు అలాగే ఫ్రై చేసుకున్న జీడిపప్పుల్ని వేసుకొని గ్రైండ్ చేసుకోండి. మరి ఫైన్ పౌడర్లా కాకుండా ఇలా లైట్గా పల్లీ పలుకులు అనేవి ఉండేలాగా గ్రైండ్ చేసుకోండి. అప్పుడే తినేటప్పుడు పంటికి తగిలి చాలా టేస్టీగా ఉంటాయి. మరొక మిక్సీ జార్లో చల్లార్చుకున్న రాగిపిండి బొంబాయి రవ్వ మిశ్రమం అలాగే వన్ కప్పు బెల్లం తురుమును వేసి గ్రైండ్ చేసుకోండి. ఇలా బెల్లం అనేది పిండిలో కలిసేలాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక మిక్సింగ్ ప్లేట్లోకి తీసుకోండి. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీలు జీడిపప్పు పౌడర్, ముందుగా ఫ్రై చేసుకున్న నువ్వులు, మంచి టేస్ట్ కోసం వన్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి, ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలపండి. పల్లీలు, నువ్వులు, కొబ్బరి, రాగిపిండి వీటన్ని కాంబినేషన్తో లడ్డూలు అయితే చాలా రుచికరంగా ఉన్నాయండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ లడ్డూలాగా చేసుకోండి. ఎక్కువగా నెయ్యి ఏం పట్టదండి, రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి మాత్రమే సరిపోతుంది. సింపుల్, హెల్తీ అండ్ టేస్టీ అయిన ఈ రెసిపీని మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు మన కిచెన్లో సూపర్ హెల్తీ అయిన అవిసె గింజల లడ్డూని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ అవిసె గింజల్లో ఫైబర్, ప్రోటీన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. కాబట్టి వీటితో చేసిన లడ్డూని రోజుకు ఒకటి తింటే గనక చాలా మంచిది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో వన్ కప్పు వరకు అవిసె గింజల్ని తీసుకోండి. కలుపుకుంటూ లో ఫ్లేమ్లో టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యి చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోండి.
ఇప్పుడు అదే కళాయిలో వన్ కప్పు వరకు పల్లీలను తీసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాల వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు కట్ చేసుకున్న వన్ కప్పు బెల్లంని తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేయండి. బెల్లం మొత్తం కరిగేంత వరకు కలుపుకోండి. పాకమేం రావాల్సిన అవసరం లేదండి. ఇలా బెల్లం మొత్తం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ముందుగా ఫ్రై చేసుకున్న అవిసె గింజల్ని తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. అలాగే ఫ్రై చేసుకున్న పల్లీల్ని కూడా తీసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని బౌల్లోకి తీసుకోండి. దాంట్లోనే వన్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని తీసుకోండి. ఇప్పుడు మనం ముందుగా కరిగించుకున్న బెల్లం సిరప్ని ఈ విధంగా స్ట్రైనర్తో తీసుకుంటే చిన్న చిన్న పార్టికల్స్ అనేవి ఏమీ లేకుండా నీట్గా వస్తుంది. ఇక్కడ మనకి వన్ కప్ ఫ్లాక్స్ సీడ్స్కి, వన్ కప్పు పల్లీలకి, వన్ కప్పు బెల్లం అనేది సరిగ్గా స్వీట్ అనేది సరిపోయిందండి. బెల్లం సిరప్ అనేది బాగా కలిసిపోయేంత వరకు బాగా మిక్స్ చేసుకోండి. సో ఈ విధంగా మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని ఇప్పుడు మనం లడ్డూలాగా చేసుకోవడమేనండి. ఇలా బెల్లాన్ని కరిగించుకొని తీసుకున్నారంటే నెయ్యితో అవసరమే లేకుండా ఈ మిశ్రమాన్ని మనం లడ్డూలాగా చేసుకోవచ్చు. ఈ అవిసె గింజల laddu అనేది ఇమ్యూనిటీ బూస్టర్గానే కాకుండా వెయిట్ లాస్కి, హెయిర్ గ్రోత్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అంతేనండి, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన అవిసె గింజల laddu రెడీ. మీరు ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.